హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందన్నమాట, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే. సో ఇంకెందుకు ఆలస్యం, మరి లైక్ చేశారా, సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఓకే అయితే డన్. మీరు చేశారు నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది మీరు లైక్ చేశారని, సబ్స్క్రైబ్ చేసుకున్నారని. ఇప్పుడే గట్టిగా తిన్నానమాట. సో <clears throat> ఇప్పుడు వీడియోలోకి వెళ్తే కనుక ఈరోజు సండే అండి. సాడ్గా ఉంటుంది అనుకున్నాను, కొంచెం అయితే నవ్వుకున్నానండి, కొంచెం ఇంకా చాలానే నవ్వుకున్నాను. ఎందుకంటే నాకు సార్ వచ్చి సోమవారం నుంచి గురువారం దాకా చూసినాం, శుక్రవారం ఏం జరిగిందో చూద్దామని చెప్పేసి ఒక వీడియో అయితే ప్లే చేస్తాడు కదా. అమ్మా, ఆ వీడియో అయితే చూసిన. ఎవరో తిట్టుకుంటారు గట్టిగానే. అయితే నాకు సార్ అయితే సోగ్గా ఆడే చిన్న అని కూడా సాంగ్ తోడు వస్తాడండి. ఇంకా అక్కడ అయితే కొంతమంది ఆడియన్స్ ఉంటారు. ఆడియన్స్లల్లో కళ్యాణ్ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా వచ్చారండి, అండ్ తనుజని సపోర్ట్ చేసే వాళ్ళు వచ్చారు. సో వీళ్ళిద్దరే మాట్లాడారు అనమాట ఎక్కువ శాతం, తనుజ అండ్ కళ్యాణ్ గురించి సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళు. అండ్ ఇక నాగ్ సార్ అయితే సోమవారం నుంచి గురువారం దాకా ఏం జరిగిందో చూసినాం, శుక్రవారం ఏం జరిగిందో చూద్దామని అయితే చూపిస్తాడనమాట. అప్పుడు నిజంగా నవ్వుకున్నా అండి, చాలా నవ్వుకున్నా. బిగ్ బాస్ అయితే కొంచెం కంఫర్ట్ అవన్నీ పంపిస్తాడనమాట. సో దాని అయిపోయినాక రీతు అందులో కూర్చొని స్టోర్ రూమ్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. నాకైతే భయపడ్డా, ఏంటి దయ్యం వచ్చి కూర్చుందా ఏంది గిట్లుంది అని చెప్పేసి కాసేపు చూసిన అనమాట. అంటే రీతులాగా కనవలేదు ఫస్ట్ చూస్తే, తర్వాత తర్వాత అబ్జర్వ్ చేస్తూ ఉంటే కనుక టీవీ ఆడుంది, నేను ఈడును అనమాట. సో ఆ రీతే అని అయితే అప్పుడు కన్ఫర్మ్ చేసుకొని, రీతు నీకు మాట్లాడనీకి హౌస్లో చాలా ప్లేస్ ఉంది, సో అక్కడ పోయి మాట్లాడని చెప్పేసి అన్నాడు అనమాట బిగ్ బాస్. సో అదొకటి కామెడీ మస్తు నవ్వొచ్చింది. అండ్ ఇంకొకటి దివ్య సుమన్ శెట్టి గారు మాట్లాడుతూ ఉంటారు తనుజ గురించి. అండ్ నేను రావడం వలన వాళ్ళిద్దరి బాండింగ్ విడిపోయింది, సో బయట చాలా పోట్రే అయిపోయింది ఇదే అని చెప్పేసి ఇక ఆ పాత జ్ఞాపకాలను డిస్కషన్ చేస్తూ ఉంటారు. నేను స్ట్రాంగ్ పర్సన్, నేను చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా మాట్లాడను. ఇప్పుడు ఏదైనా సీరియల్ కానీ చూసినాం అనుకున్న అందులో విలన్ స్ట్రాంగ్గా ఉంటాడు, హీరోయిన్ అయితే కొంచెం వీక్గా ఉంటుంది, ఆమె చిన్న చిన్నగా మంచిగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళే ఫేవరెట్ అవుతారు కానీ విలన్ ఫేవరెట్ ఎక్కడ కారు అని చెప్పేసి అట్లా చెప్తుంది అనమాట. సో నాకు కూడా నిద్ర వస్తున్నట్టుంది, సో ఫటాఫట్ మాట్లాడేద్దాం. అయితే ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళా భరణి గారిది డిస్కషన్ అయితే వస్తుంది. భరణి గారు తనుజ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మాధురి గారు ఉన్నప్పుడంట సంజన గారితో అన్నదంట, దివ్య నాతో ఉండడం వాళ్ళ అమ్మగారికి ఇష్టం లేదంట, సో మరి మీరు చెప్పొచ్చు కదా పోయి అంటే, మేము ఎందుకు చెప్తాం, మేము చెప్పాం, వెళ్తే మీరే వెళ్ళి చెప్పండి, మేము ఏదైనా చెప్తే కూడా తను అంటే ఈ హౌస్లో ఉన్న వాళ్ళు కరెక్ట్గా పాజిటివ్ తీసుకోలేకపోతున్నారు, సో అటువంటప్పుడు చెప్పి వేస్ట్ అన్నట్టుగా తను చెప్తుంది అనమాట తనుజ. ఇక ఇమానుయల్ వాళ్ళు, <clears throat> Sanjana గారు అండ్ గౌరవ్, సుమన్ శెట్టి గారు ముఖానికి రుద్దుకుంటారండి. అమ్మ బాబాయ్, నేను చూసి నిజంగా ఏంట్రా ఇట్లా ఉన్నారు వీళ్ళు అనిపించింది. సో ఇదంతా జరిగిపోయిన తర్వాత నాగ్ సార్ అయితే అందరికీ అయితే హాయ్ చెప్తారు, అందరైతే హాయ్ చెప్తారు అనమాట.
హాయ్ చెప్పిన తర్వాత ఇంకా కెప్టెన్ తనుజ కంగ్రాచులేషన్స్ అనేది నాగ్ సార్ అయితే చెప్తారనమాట. అయిపోయింది. నేనైతే చాలా సింపుల్గా ఫాస్ట్గా కానిచ్చేస్తా వీడియోని. సో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఇక కెప్టెన్ తనుజ కంగ్రాచులేషన్స్ అని చెప్పిన తర్వాత అక్కడ రెడ్ క్లాత్ మీద ఉంది ఏదైతే ఉందో అది తీసేస్తే, అంటే ఇప్పుడు ఈ వారం 2 బిగ్ బాంబ్స్ ఉన్నాయి. సో ఆ 2 బిగ్ బాంబ్స్ ఒకటి యాక్టివిటీ రూమ్లో ఉంది, ఒకటి నా దగ్గర ఉంది అని చెప్పేసి నాగ్ సార్ అయితే అంటారనమాట. సో అలాగే అక్కడ కొన్ని కత్తులు అయితే తీసుకొని వస్తుంటారు అనమాట. కత్తుల మీద ఫొటోస్ అయితే ఇలా ఉంటాయి కంటెస్టెంట్స్కి. సో ఇక నాగ్ సార్ అయితే ఫస్ట్ మన డెమోన్ పవన్ తోటే స్టార్ట్ చేసిండు. డెమోన్ పవన్ నీకు ఆల్రెడీ ఎలా ఉండాలో చెప్పినా కదా, మళ్ళీ ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట నాగ్ సార్. ఇంకా అక్కడ డెమోన్ పవన్ తప్పే లేదు. ఈరోజు నాగ్ సార్ కూడా వీడియోలో వేసి చూపించిండు. చూపించినాక కూడా తనుజ అసలు ఒప్పుకోవడమే లేదనమాట. వీడియో చూసినాక కూడా అసలు ఇంత కూడా సాటిస్ఫాక్షన్ చేసుకుంటలేదు అనమాట. తను తప్పు చేసినా కానీ అవును నేను చేసిన అనేది కొంచెం కూడా ఒప్పుకోవడమే లేదు అసలు. నాకు అందుకే నచ్చరు ఇట్లా తప్పు చేసినా కూడా చేయలేమని ఒప్పుకోకుండా ఉన్నారనుకోండి, నాకు నిజంగా ఎవ్వరు నచ్చరు అసలు అటువంటి వాళ్ళు ఉంటే కనుక. అంత మంచి వీడియోలు చేసి చూపించినాక కూడా ఈమె ఎందుకు ఒప్పుకోవడం లేదో నాకైతే అర్థం కాలేదు. అక్కడ గింత అంటే గింత కూడా డెమోన్ పవన్ అసలు తప్పే లేదు అసలు. ఎందుకంటే టాస్క్ పరంగా, టాస్క్లో జరుగుతున్న కంటెంట్ పరంగానే తను ఇలా అన్నాడు చేజో తప్పితే అంత ఫోర్స్గా, అంత ర్యాష్గా, అంత హాష్గా అయితే తోయలేదు. అండ్ అక్కడ ఆమెను తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టండి అని చెప్పి దివ్య చెప్పింది. దివ్య చెప్పడం వల్ల ఈమెకు కోపం వచ్చి మంచిగా కాలిందనమాట. ఆ కాలడం వలన సో డెమోన్ పవన్ మీద తీసిందనమాట ఆ కోపం అంతా. మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంట్రా, సెన్స్లెస్ ఏంటి అని చెప్పేసి అట్లా. సో ఒక్కరి మీద కోపం ఇంకొకరి మీద తీసే దెబ్బ ఒకటి జరుగుతుంది, మనకే జరుగుతుంది అనమాట. అందుకే ఎవరి కోపం వాళ్ళ మీద ఎత్తేయాలి. సో ఇక నాగ్ సారు కెప్టెన్ అయినా అని సంతోషం కూడా లేకుండా మొత్తం గాలైతే తుస్తుమని తీసేసిండు అనమాట. సో ఇది గేమ్ పరంగా తోస్తే తోసినావు తోసినావు అంటున్నావు కదా అని చెప్పేసి నేను నీకు ఇంకొక వీడియో చూపిస్తా, అది చూడు అని చెప్పేసి తనుజకి అయితే ఇంకొక వీడియో చూపిస్తుంది అనమాట. చూపిస్తాడు అనమాట నాగ్ సార్. అదేనండి తనుజ డెమోన్ పవన్ మీకు మీ మీదకి పోయి దొబ్బేస్తుంది కదా టాస్క్లో, బుట్ట టాస్క్లో. సో ఆ వీడియో నేను తోయలేదంటది. వీడియో చూసినప్పుడు కూడా నేను తోయలేదు, నేను తోయలేదు, నేను నువ్వు తోయలేదంటే హౌస్లో ఉన్న వాళ్ళు భరణి గారు తోసినా అని చెప్తుంది, సంజన గారు తోసినా అని చెప్తుంది, ఇంకెవరు సుమన్ శెట్టి గారిని ఒకరు తోయలేడని చెప్తుంది. సో ఇంకొకటి డెమోన్ పవన్ తోసిండు అని దివ్యని అడిగినప్పుడు దివ్య ఎంత సేఫ్గా ఆడిందంటే నేను తోసిండని చెప్పాలని తోయలేని చెప్పాలి, నేను అక్కడ చూడలేక క్లారిటీగా అరుచుకుంటుంటే చూసిన అంట. సంజన గారు మాత్రం డెమోన్ ఏం తప్పులేదని చెప్పేస్తుంది అనమాట. సో అంతవరకు బాగానే ఉంది. కానీ ఈమె తనుజ ఎందుకు ఒప్పుకోదు, ఏదైనా తప్పు చేసి ఎందుకు ఒప్పుకోదా అనిపించింది. సో తనుజ ఫ్యాన్స్ ఈ వీడియో చూడకుండా సరే I don't care, నేను ఏమంటున్నా అంటే ఏదైనా సరే మిస్టేక్ జరిగినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి, చేయకపోతే ఇంకా వేస్ట్ అనమాట. ఈమె ఓడిపోతే అసలు యాక్సెప్ట్ చేయలేదు, గెలుపు ఒక్కటే యాక్సెప్ట్ చేసినట్టుంది, ఓడిపోతే యాక్సెప్ట్ చేయలేకపోతుందేమో అనిపిస్తుంది. ఇక హౌస్ మేట్స్ మొత్తం ఈమె తప్పు ఉంది అన్నట్టుగా నిర్ధారించారు అనమాట. అండ్ నాగ్ సార్ కూడా డెమోన్ పవన్ డెమోన్ పవన్ మీద పడ్డ నింద తీసేయాలని చెప్పేసి నేను ఇట్లా అడుగుతున్నా అని చెప్పేసి అంటాడనమాట. అండ్ ఇంకొకటి ఈ వీక్ మంచిగా గేమ్ ఆడినావు, ఇండివిజువల్గా గేమ్ ఆడినావు, మంచిగానే గెలిచినావు అని చెప్పేసి అప్రిషియేట్ చేస్తాడు. దాని తర్వాత కళ్యాణ్ లేపుతాడు. కళ్యాణ్ అయితే సంచాలకగా ఏదైతే ఉందో సో దాని గురించి అయితే డిస్కషన్ చేస్తాడు అనమాట. ఇద్దరుట్లో ఎవరు కరెక్ట్ అని ఏంటి అని చెప్పేసి అడిగితే, సార్ నేను ఫస్ట్ స్ట్రైట్గా పెట్టండి అని చెప్పిన తర్వాత స్ట్రైట్గా అయినా సరే వంకర అయినా సరే ఎట్లా అట్లా పెట్టండి కానీ గేమ్ ఆడండి అని చెప్పేసి నేను రెండు విధాలుగా చెప్పిన తర్వాత గేమ్ అయిపోయే వరకు నా డెసిషన్ నేను చెప్తా కానీ వాళ్ళకి నచ్చి నేను చెప్పాను కదా సార్ అన్నట్టుగా చెప్తాడనమాట. కానీ కళ్యాణ్ నువ్వు నిజంగా సంజన ఆడే గేమ్ చూడలేనట్టున్నావురా తమ్ముడు, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే నువ్వు చూసింటే కనుక ఇట్లా ఈరోజు కన్ఫ్యూజ్ అయ్యి మాట్లాడకపోయేవాడు ఏమో అనిపించింది. ఎందుకంటే మనోడు క్లారిటీ బాగానే ఉంటుంది కానీ అక్కడ కావు కావు అని ఒర్రుతూ ఉన్నారనమాట. కుక్కలా ఒర్రుతూ ఉంటే మనోని కాన్సన్ట్రేషన్ మొత్తం దొబ్బిపోయింది. సో అక్కడ సంజన గారు ఫస్ట్ డబ్బా పెట్టారు, తర్వాతనే సుమన్ శెట్టి గారు పెట్టారు. సో లెక్క ప్రకారం సంజన గారే విన్, సంజన గారిదే అక్కడ గెలిచింది అనమాట. సో ఇక్కడ తనుజ, దివ్య అండ్ రీతు వీళ్ళందరూ ఉండేసరికల్లా మనోడు బాగా కన్ఫ్యూజ్ అయిపోయి ఇక నా ఇష్టం వచ్చింది నేను చెప్తాను అన్నట్టుగా చెప్పేసిన అనమాట. సో అది ఫాల్త్ అయితే జరిగిందనమాట. సో మొత్తానికైతే సంచాలకగా కరెక్ట్ కాదని చెప్పేసి ఇక్కడ ఈయన కత్తి ఇడిచి అట్లా వాడేస్తాడు. అండ్ కెప్టెన్ కత్తి ఇడిచి కూడా అట్లా వాడేస్తాడు అనమాట. ఎందుకంటే నిందలు మోపుతుంది కదా, మేము నిజాలు ఒప్పుకోదు కదా, అబద్ధాలు మాట్లాడుతుంది, నిందలు మోపుతుంది, నిజాలు ఒప్పుకోదు అట్లా అనమాట. ఈమె కత్తి కూడా తీసి అట్లా వాడేసిండు. ఇక తర్వాత రీతు అయితే అమ్మ దేవుడా ఏం సంచాలకమ్మ రీతు నువ్వు. అరే నిజంగా చాలా షాక్ అసలు. రీతు వల్ల నవ్వుకున్నా అండి సాటర్డే ఎపిసోడ్, నిజంగా మస్తు నవ్వుకున్నా నేను. అక్కడ శుక్రవారం ఎపిసోడ్లో నవ్వుకున్నా, ఇప్పుడు రీతు వల్ల సాటర్డే ఎపిసోడ్లో కూడా నవ్వుకున్నా. సంచాలకగా వీడియో చూపించేసరికల్లా ఏంటి ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి, అబ్బబ్బబ్బబ్బ సూపర్ అనిపించింది రీతు నిజంగా. సంచాలకగా అయితే ఇంకొకసారి నువ్వు ఉండొద్దు అని చెప్పేసి నాకు సార్ అయితే చెప్పారనమాట. కానీ ఎందుకో బాగా కన్ఫ్యూజ్ అయిపోయింది, బాగా బాధపడుతున్నట్టుందో మరి ఏంటో తెలియదు. కానీ రీతు అయితే ఇంకా సంచాలకగా అయితే కరెక్ట్ కాదు అన్నట్టుగా మొత్తం చెప్పేసారు అనమాట నాకు సార్ వాళ్ళు. ఇక మరి అది ఏంటనేది చూడాలి. అండ్ సంచాలకగా నిజంగా ఒకసారి నిఖిల్ సేవ్ అని చెప్తుంది, తనుజ సేవ్ అని చెప్తుంది, డెమోన్ పవన్ బయటికి పోయినా కానీ బయటికి పోలేదని చెప్తుంది, నిఖిల్ బయటికి పోయినా కానీ సరే ఫస్ట్ కన్సిడర్ చేస్తే సెకండ్ కన్సిడర్ చేస్తే అని చెప్పి గేమ్ ఆడిపిస్తుంది. అందరు ఫేర్గా ఆడుతున్నారు, అందరు గేమ్ ఆడుతున్నారు అని చెప్తుంది. దేని మీద స్టాండ్గా సరిగ్గా లేనే లేదు అబ్బా రీతు సంచాలక. సో ఈ విషయంలో వాడేసాడు అనమాట నాకు సారు. అండ్ ఇమాన్యుయల్, సుమన్ శెట్టి అండ్ భరణి గారు. సో ఈ ముగ్గురు ఈ వీక్ మొత్తం సూపర్ సూపర్ సూపర్గా నవ్వించారండి నిజంగా. నేను చెప్తున్నాను కదా ఇమాన్యుయల్ కామెడీ వేరే లెవెల్ ఉందన్నమాట. సో లాంగ్ వీడియో చెప్తే నిద్ర వస్తుంది ఏంట్రా బాబు నాకు. అయితే వీళ్ళు ముగ్గురు అయితే నిజంగా చాలా బాగా అంటే చాలా బాగా నవ్వించారు, కడుపుబ్బ నవ్వించారు అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. అండ్ ఇక నాగ్ సార్ దగ్గర కూడా బాగా అప్రిషియేట్ చేశాడనమాట. తర్వాత ఎవరి గురించి, సంజన గురించి. సంజన గారి గురించి ఏంటి, ఆఫ్టర్ ఆల్ అని చెప్పేసి రీతుని అన్నది కదా. సో ఆఫ్టర్ ఆల్ అనేది ఎలా వాడతావమ్మా, అలా వాడకూడదు కదా, ఇక్కడ ఇటువంటి పదాలు వాడకూడదు, లేదంటే ఇంగ్లీష్ నేర్చుకోవచ్చుకోవన్నీ ఏంటమ్మా చెప్పు అని చెప్పేసి నాగ్ సార్ అయితే అంటారనమాట. సార్ నేను ఆ ఇంటెన్షన్తో అనలేదు, నేను అన్నది వేరే ఇంటెన్షన్, నేను వాడిన పదం రాంగ్ అయి ఉండొచ్చు, కానీ నేను అన్న ఇంటెన్షన్ రైట్ సార్ అంటే నువ్వు వాడిన పదం రాంగ్ కాదు, అసలు అటువంటి పదాలు ఇక్కడ వాడొద్దు అని చెప్పేసి నాగ్ సార్ గట్టిగా కోటింగ్ ఇస్తాడు అనమాట. సో అదైతే అయిపోయింది. ఇంకా డెమోన్ పవన్ అయితే పర్సనల్గా కన్ఫెషన్ రూమ్లో మాట్లాడతా అని చెప్పేసి నాగ్ సార్ని రిక్వెస్ట్ చేస్తాడు. రిక్వెస్ట్ చేస్తే కనుక నాగ్ సార్ అయితే ఇంకా మాట్లాడతాడు. వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అయితే తను తీసుకోకుండా రీతు కోసం సాక్రిఫైస్ చేసి రీతు వాళ్ళ డాడీ ఉన్న ఫోటో ఇచ్చిండు కదా. సో ఆడియన్స్ బయట ఏమనుకుంటారో బ్యాడ్గా అనుకుంటారేమో, వాళ్ళ ఫ్యామిలీ గురించి కాకుండా అమ్మాయి గురించి ఇట్లా చేసిండు అని చెప్పేసి అని ఇంకా అది క్లారిటీ ఇద్దామని చెప్పేసి కన్ఫెషన్ రూమ్లో అయితే నాగ్ సార్ అయితే పిలిచి ఇంకా మాట్లాడుతున్నాడు అనమాట. సో ఆయన కన్ఫెషన్ రూమ్లో పోతూ ఉంటే ఇక్కడ రీతు ఏం చేస్తుంది, కళ్యాణ్ని కొడుతూ ఉంటుంది అనమాట. సో అబ్బాయిలకే కాదు మ్యాన్ హ్యాండ్లింగ్ గర్ల్స్కి కూడా అని చెప్పేసి మళ్ళీ నాగ్ సార్ వచ్చేసి నించోబెడతాడు అనమాట రీతుని. సో ఇంకా పవన్ వచ్చి ఏం చెప్పిండో తెలుసా అని చెప్పేసి అట్లా కొంచెం సేపు ఆట పట్టిస్తాడు, ఆయన ఆడుకుంటాడు అనమాట. ఆయన ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఈరోజు రీతు డ్రెస్ చాలా బాగుంది, బుట్ట బొమ్మలాగా అనిపించింది నాకైతే, నిజంగా చెప్తున్నా. అమ్మో నిద్రపోతున్నాను నేను, మేలుకున్నాను, నాకేం అర్థమవుతలే. సో ఇంకా తన బాధ అయితే చెప్పుకున్నాడు. అండ్ గౌరవ్ గేమ్ చాలా బాగుంది, నిఖిల్ గేమ్ చాలా బాగుంది అని మంచిగా అనిపించింది. అండ్ కళ్యాణ్ సంచాల గురించి మాట్లాడినాం కదా, ఇంకెవరి గురించి మాట్లాడలేం, రీతు అందరి గురించి మాట్లాడినాం, అందరినీ కవర్ చేసినాం. దివ్య గురించి కూడా మాట్లాడినాం అనుకోండి. ఇంకా మళ్ళా నాగ్ సార్ అయితే ఇక యాక్టివిటీ రూమ్లోకి అయితే అందరిని దొరకపోతాడు అనమాట. సో అక్కడ డబల్ ఎలిమినేషన్ అయితే ఒకటి ఉంటుంది అనమాట. సో అప్పుడు మీ గేమ్ ఎవరి వల్ల అయితే పడవ ముందుకెళ్తుంది, ఎవరి వల్ల అయితే డౌన్ అయిపోతుంది అంటే మునిగిపోతుంది అని చెప్పి చెప్పుండి అన్నప్పుడు ఇమానుయేల్ వచ్చి సంజన గురించి చెప్తాడనమాట. ఆమె పడవ ముందుకు సాగిస్తాడు, ఆమె నాకు బలం అని చెప్పేసి. అండ్ తనుజది అయితే పడవ ముంచేసాడు అనమాట, బలహీనత అని చెప్పేసి. సో తర్వాత దివ్య వచ్చి సుమన్ శెట్టి గారిని బలం అని చెప్పేసి పడవ ముందుకు సాగిస్తుంది. అండ్ భరణి గారిదేమో పడవ లోపల ఎత్తేస్తుంది అనమాట. అండ్ గౌరవ్ వచ్చి ఎవరిది ఒకరిది ఒకరు గౌరవ్ ఏమో నిఖిల్ది, నిఖిల్ ఏమో గౌరవ్, అట్లా ఒకరు ఒకరు ఫోటోలు ఒకరు పెట్టుకుంటారు అనమాట. అండ్ బలహీనులు ఎవరంటే కనుక సంజన గారు గేమ్ ఆడతా అని చెప్పేసి సపోర్ట్ చేస్తా అని చెప్పేసి చేయలేదు కాబట్టి సో అట్లా ఫ్లిప్ అయిందని చెప్పేసి. అండ్ ఇంకా భరణి గారు వచ్చి సుమన్ శెట్టి గారి ఫోటో అయితే పెడతాడు. అండ్ తర్వాత లీలలో పోయేటోళ్ళు ఎవరు అంటే కనుక దివ్య ఫోటో అయితే పెడతాడు. అరే దివ్య గురించి ఒక పాయింట్ మర్చిపోయింది, ఆగండి మాట్లాడుతుంది అయిపోయినాక.
దివ్య ఫోటో పెడతాడు. తనుజ వచ్చి కళ్యాణ్ ఫోటో పెడుతుంది, కళ్యాణ్ వచ్చి తనుజ ఫోటో పెడతాడు అనమాట. అండ్ లీలలో పోయేటోళ్ళు ఎవరు అంటే కనుక తనుజనేమో భరణి ఫోటో పెడుతుంది, కళ్యాణ్ ఏమో సంజన గారి ఫోటో పెడుతుంది అనమాట. సో అండ్ డెమోన్ పవన్ ఏమో ఒకరికొకరు, డెమోన్ పవన్ రీతు అండ్ ఇద్దరు ఒకరికొకరు భలే సపోర్ట్. నిజంగా నాకు క్యూట్గా అనిపించింది ఇలా చూస్తూ ఉంటే. వీళ్ళు ఒకరికొకరు భలే సపోర్ట్ చేసుకున్నారు. తనుజ ఫోటో అయితే లీలలో వదిలేస్తుంది రీతు, పవన్ ఫోటో అయితే స్ట్రాంగ్, నాకు పవన్ వల్లే నా బలం అనేది చెప్తుంది అనమాట. అండ్ డెమోన్ పవన్ కూడా అంతే, రీతు ఫోటో తనకి బలం అని చెప్పేసి లీలలో పోయేటోళ్ళేమో కళ్యాణ్ అని చెప్పేసి చెప్తాడనమాట. సో ఇది ఇంకా ఇమానుయల్ అది చెప్పినా కదా సంజన గారు కూడా. సో ఇదంతా అయిపోయిన తర్వాత అందరైతే అక్కడ నించుంటారు అనమాట. ఎలిమినేట్ అయిపోయే సీన్ ఏదైతే ఉందో, సో ఆ గ్లాసులలో నీళ్ళు పోస్తే రెడ్ అయితే వస్తే ఎలిమినేట్, ఎల్లో కలర్ వస్తే కనుక సేఫ్ అనమాట. అందరికి ఎల్లో కలర్ వస్తుంది. ఒక్క సంజన గారు అండ్ నిఖిల్ ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరిని ఒకటేసారి నీళ్ళు పోయి అన్నప్పుడు నిఖిల్ది రెడ్ కలర్ అయిపోతుంది, సంజన గారిది ఎల్లో కలర్ అయిపోతుంది అనమాట. అయితే అంతకంటే ముందు ఏమవుతుంది అంటే ఆ పడవలు ఏవైతే ఎక్కువగా ముంచేసిరో ఆమెకు 4 పాయింట్లు ఎక్కువ వచ్చినాయి అనమాట. ఎక్కువ రావడం వల్ల ఈ 10th week family అనేది తనకి రాదు. ఇక రాకపోవడం వల్ల మస్తు ఏడుస్తుంది అనమాట. నేను ఉండను ఈ హౌస్లో, నేను ఉండను, నాకు వద్దు, నేను వెళ్ళిపోతా, నేను నిజంగా వెళ్ళిపోతా సార్ అని చెప్పేసి మస్తు ఏడుస్తుంది అండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇంత చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి ఇంత పెద్ద బిగ్ బాస్ హౌస్కి వచ్చింది, ఏదో సాధిద్దాం ఏదో చేద్దాం అని చెప్పేసి, కానీ ఏం చేస్తుందో తెలియదు. కానీ చిన్న పిల్లలకైతే చాలా మిస్ అయిపోతుంది. నాకు కూడా గుండె తరుక్కుపోతుందండి చెప్పాలంటే, బాధ అనిపించింది. సంజన గారు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే నిజంగా చాలా ఫీల్ అయిపోయాను నేను అసలు చెప్పాలంటే. ఇంకా తన అయితే అట్లా ఏడుస్తూ ఉంటుంది, నేను వెళ్ళిపోతాను, నేను ఉండను, ఎలిమినేషన్ వెళ్ళిపోతాను సార్, ఇలా నన్ను ఎలిమినేషన్లోకి పంపించండి సార్ అని చెప్పేసి బాగా ఏడుస్తుంది అనమాట. ఇది బిగ్ బాస్ నిర్ణయం, నేను దానికి ఏం చేయలేను అన్నప్పుడు కళ్యాణ్ ఏం చేసి చేయెత్తి నాకు ఫ్యామిలీ వీక్ వద్దు సార్, నేను తన కోసం సాక్రిఫైస్ చేస్తా అంటే సాక్రిఫైస్ చేయమని చెప్పలేదు బిగ్ బాస్ సో అని చెప్పేసి ఇంకా నాగ్ సార్ అయితే అంటారనమాట. నీకు నీవు చిన్నప్పుడు నీ ఫ్యామిలీని దూరం చేసి నన్ను ఇప్పుడు నువ్వు బిగ్ బాస్ హౌస్కి వద్దు అంటే ఎట్లా కళ్యాణ్ అంటే, లేదు సార్ నాకు ఫ్యామిలీ అంటే ఇష్టం ఉంది అండ్ నాకు ఇష్టం కూడా, నేను వాళ్ళని కలుస్తా, బయటికి పోయిన తర్వాత వాళ్ళు వస్తే నీకు ఎక్కువ ఎమోషనల్ అయిపోతా, సంజన గారికి ఇద్దామని చెప్పేసి అట్లా అంటాడు అనమాట. అండ్ ఇక్కడ నుంచి భరణి గారు వచ్చి నేను మొన్న ఇంటికి పోయి వచ్చినా కదా, ఇప్పుడు నాకేమొద్దు ఫ్యామిలీ వీక్ అండ్ తనకి ఇచ్చేద్దామని చెప్పేసి భరణి గారు కూడా అంటారనమాట. అట్లా అనడం వల్ల ఇది బిగ్ బాస్ పెట్టింది, నేను పెట్టింది కాదు, ఇంకా అందరు గార్డెన్ ఏరియాకి రండి, ఎవరు సేవ్ అవుతారు ఎవరు ఎలిమినేషన్ అవుతారంటే కనుక ఇంకా అందరికి ఎల్లో వచ్చేస్తుంది అండి. ఎల్లో వచ్చిన తర్వాత ఇక్కడ సంజన గారు అండ్ నిఖిల్ ఇద్దరు ఉన్నప్పుడు నిఖిల్కేమో రెడ్, సంజన గారికి ఏమో ఎల్లో వస్తుంది. నేను నిజంగా షాకు, అంతకంటే ఎక్కువ షాకు మన గౌరవ్ అయితే అయిందనమాట. ఏంటి ఏంటి ఇట్లా అని చెప్పేసి షాక్ అయిపోయింది గౌరవ్.
ఎలిమినేట్ అయిపోయిండు. నిజంగా నిఖిల్ వచ్చినప్పుడు ఏదో పొడి చేస్తాడు, ఏదో చేస్తాడు అని చెప్పేసి చాలా అందరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ వాళ్ళకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే లాంగ్వేజ్ ప్రాబ్లమ్. సో ఆ లాంగ్వేజ్ తోటి ఈ హౌస్లో సర్వైవ్ అవ్వలేరు అనమాట. సో అందుకు ఇంకా తొందరగానే వెళ్ళిపోతున్నారు. అంతగా ఎవరు అట్రాక్ట్ అవ్వలేరు మనుషులు వీళ్ళకి. సో ఇంకా తన జర్నీ ఏంటో చూసేసిన తర్వాత బిగ్ నాగ్ సార్ అయితే హౌస్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అన్నప్పుడు భరణి గారికి నువ్వు మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు, ముందుకు రండి, తనుజ ఊకుకే అలుగకు అలుగవు అలుగకు అని చెప్పేసి అట్లా అవన్నీ చెప్తాడనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇంకా అందరూ మంచిగా ఆడండి, మంచిగా విన్నర్సే అందరూ అని చెప్పేసి కూడా అట్లా మంచిగా అందరికీ చెప్పి బాయ్ చెప్పి పోతాడు. సో నేను ఇక్కడ ఇంకొక 2 పాయింట్లు మాట్లాడలేను. ఒకటి తనుజ గురించి, ఒకటి దివ్య గురించి. ఇద్దరి గురించి ఏంటి అంటే దివ్యను ఎత్తుకోమని చెప్పేసి భరణి గారిని నించోబెడతాడు అనమాట. ఎందుకంటే దివ్య ఇంకొకరు ఎవరెవరినో మీరు ఎత్తుకుంటా ఉంటే దివ్య ఫీల్ అయిపోతుంది. సో మీరు దివ్య ఎత్తుకోండి, ఆ చేయి పోయినా సరే, చేయి పడిపోయినా సరే, చేయి ఇరిగిపోయినా సరే మీరు దివ్య ఎత్తుకోండి అని చెప్పేసి అక్కడ కొంచెం కామెడీ స్క్రిప్ట్ అయితే ప్లే చేస్తారనమాట. సో దివ్య ఎత్తుకోవడం అనేది చండాలంగా అనిపించింది నాకైతే నిజంగా. దాని తర్వాత తనుజ సపోర్ట్ ఎవరు నీకు అంటే నీ గేమ్ పరంగా నీకు ఎవరు బలం, ఎవరు వల్ల నువ్వు వీక్ అయిపోతున్నావు అన్నప్పుడు హౌస్లో ఎవ్వరు సపోర్ట్ లేదనడం నిజంగా షాక్ అనిపించింది నాకు. ఎందుకు ఇమానుయల్ సపోర్ట్ చేయలేదా, వాటర్ గేమ్లో భరణి గారు సపోర్ట్ చేయలేదా, ఎక్కడ సపోర్ట్ చేయలేదు అసలు నీకు? కామెడీ స్క్రిప్ట్లో ప్రతి కామెడీ స్క్రిప్ట్లో తనుజ ఉంది ఇమానుయల్ తోటి, ఎక్కడ సపోర్ట్ కావాలో చెప్పు, నాకు అర్థం కాదు. సో సపోర్ట్ లే సపోర్ట్ లే సపోర్ట్ లే అనుకుంటే సపోర్ట్ లేకుండా గేమ్ ఆడుతున్నావు. అవును, కళ్యాణ్ నిజంగానే అక్కడ తన క్యాపబిలిటీ ఏంటో తెలుసు, తన గేమ్ ఏంటో తెలుసు, తన స్ట్రెంత్ ఏంటో తెలుసు. అది తెలిసే జనాలందరూ కళ్యాణ్ విన్నర్ అయ్యేవాడు. కానీ తనుజ కోసం త్యాగం చేసిండు అని చెప్పేసి అక్కడ చెప్పకనే చెప్తున్నాడు అనమాట. అక్కడ అంత క్లారిటీగా కనబడుతుంది గేమ్లోను ఇంకా ఎపిసోడ్లోను. సో మళ్ళీ నేను తను వాడి వల్ల కాలేదు, నేను ఆడి గెలుచుకున్నాను అంటే అది ఏంటి, నువ్వు ఆడినావు గెలిచినావు కరెక్టే, కానీ అక్కడ వరకు వెళ్ళడానికి కారణం ఎవరు? మన కళ్యాణ్ అనమాట. సో ఏడ్చుకుంటూ నిద్రపోయికుంటూ ఎట్లా అట్లా ఈ రివ్యూ అయితే సక్సెస్ఫుల్గా సాధించిన అనుకుంటున్నా. ఉంటా మరి, bye, good night, sweet dreams, Tata. మంచిగా ఉందని అనుకుంటున్నా ఎపిసోడ్. మీరు కామెంట్ చేయండి.